Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
ప్రియుడి మత్తు ముందు పేగుబంధం ఓడిపోయింది. చిన్నాటి స్నేహితుతో వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని ముగ్గురు పిల్లల్ని ఒక తల్లి చంపేసింది. సాధారణంగా తల్లులు తమ పిల్లలు అన్నం తిన్నాక తింటారు, సరిపోతుందని వాళ్ళ పస్తులుండి పిల్లలకి అన్నం పెట్టి చూస్తున్న ఈ కాలంలో ఆ తల్లి పెరుగన్నంలో విషం కలిపి ఆ ముగ్గురు పిల్లల్ని చంపేసింది. అసలు మహిళలో ఇంత క్రూరత్వం ఎందుకు వస్తుంది అనే విషయం మనతో మాట్లాడడానికి ప్రముఖ సైకాలజిస్ట్ Dr.Mrudula Kapila గారు ఉన్నారు. మేడం అడిగి చాలా విషయాలు మాట్లాడారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మన సమాజంలో మహిళలు అంటే పెద్ద చాలా గౌరవం, అందులో తల్లి అంటే ఇంకా గౌరవం ఉంటుంది. అసలు కంటికి రెప్పలా చూసే తల్లి, తల్లి ఒడిలో పడుకోని ఉండాలి, అంత భద్రత ఉంటుందని పిల్లలు భావిస్తారు. కానీ అటువంటి తల్లి తన పక్కన పడుకున్న పిల్లల్ని ఈ విధంగా చంపుతుందని ఎవరు ఊహించరండి. సాధారణంగా చాలా రేర్ కేసులు. ఇటువంటి నైజం పాములకు ఉంటాయి. పాము గుడ్లు పెట్టిన తర్వాత కళ్ళు కనబడక తన గుడ్లు తానే తింటుంది, పాము నైజం అంటారు. అటువంటి పాము కూడా కళ్ళు కనబడక తింటారు, కానీ పాము ఈవిడ కళ్ళు కనబడి కామం మత్తులో ఈ విధంగా చేసిందని భావించవచ్చు. అంటే ఇటువంటి విషయాలు ఎందుకు ఈ మహిళలో ఇంత క్రూరత్వం వస్తుందండి? తర్వాత సాధారణంగా కత్తి కాళ్ళు ఘాటు తగిలితేనే కళ్ళ నీళ్ళు వచ్చే వీళ్ళకి కన్న పేగుని చంపుకుంటున్నాం అన్న బాధ కూడా ఆవిడ లేకపోవడం, అన్నిటికన్నా ఇంపార్టెంట్ డెడ్ బాడీని కూడా చూడడానికి ఇష్టపడిన ఆవిడ అంత క్రూరత్వంగా తయారవడానికి కారణం అనుకుంటారు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అండి, మన సొసైటీలో ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉన్నాయి. అయితే ఈ మధ్యలో వస్తున్న చాలా ఒక పాండమిక్లా ఉన్నది ఏంటి అంటే social media influence. Social media ఇన్ఫ్లుయెన్స్కి అసలు అద్దు లేకుండా అది చాలా వాస్ట్గా స్ప్రెడ్ అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ చాలామంది అట్లీస్ట్ ఆన్ యావరేజ్ ఇండియాలో చూస్తే ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు మినిమం 4 అవర్స్ స్పెండ్ చేస్తున్నారు పర్ డే. 4 అవర్స్ మీరు సోషల్ మీడియాలోనే స్పెండ్ చేస్తే, ఇంకోటి దీంట్లో చాలా ఫ్రీక్వెంట్గా మనం మాట్లాడవలసిన విషయం ఏంటంటే ఆల్గరిథమ్స్. మనం ఒక టైప్ ఆఫ్ కాంటెంట్ చూస్తున్నాము అంటే అదే టైప్ ఆఫ్ కాంటెంట్ని ఇంకా ఇంటెన్సిఫై చేస్తూ మనకి డిఫరెంట్ వీడియోస్ వస్తూ ఉంటాయి. సో ఈ వీడియోస్ వస్తున్నప్పుడు మీరు ఆలోచించండి, ఒక మూవీ చూసి బయటికి రాగానే మనం ఆ మూవీ గురించి రివ్యూ ఇవ్వని అడుగుతారు. అదే వారం తర్వాత ఆ మూవీ గురించి చెప్పమంటే మనం అదే ఇంటెన్సిటీతో చెప్పలేకపోతాం. This is what is happening. ఇప్పుడు ఏమవుతుంది అంటే ప్రాబ్లమ్, ఇలా సోషల్ మీడియాలో ఒక టైప్ ఆఫ్ కాంటెంట్ చూస్తూ అలా కంటిన్యూస్గా దాన్నే చూస్తూ వెళ్తూ ఉంటే అండ్ అది హ్యాబిట్ లాగా ఫామ్ అవుతూ ఉంటే, మనందరికీ తెలుసు 7 డేస్ కంటిన్యూస్గా ఒకే పని చేసామంటే అది హ్యాబిట్ లాగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని. సో ఇమోషనల్ కంట్రోల్ అనేది మనలో లేనప్పుడు ఇలాంటి హ్యాబిట్ ఫార్మేషన్స్ చాలా ఈజీగా ఉంటుంది.
అంటే సోషల్ మీడియా అనేది ఇప్పుడు వచ్చిందండి.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్.
సోషల్ మీడియా రాకముందు కూడా కొన్ని కేసులు రిపోర్ట్ అయ్యాయి. ఎస్ఆర్ నగర్లో శైలజ అని ఒక ఆమె ఉంటారు. ఆమె ఒక భర్తనితో పాటు ఉంటుండగా ఇంకొకరితో సంబంధం పెట్టుకొని ఆయన డబ్బులు అడిగాడని చెప్పి ఆమెని అతన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెడుతుంది. అప్పుడు సోషల్ మీడియా లేదే.
కాదు, అంటే నేను చెప్పేది ఏంటి అంటే ఒక ఆలోచనని ఇంకొక ఆలోచనతోటి యాడ్ చేస్తూ ఉన్న ఎన్వైర్మెంటల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటితోటే ప్రాబ్లం. ఆవిడ చూస్తుండకపోవచ్చు, కానీ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఈజీగా అయిపోతున్నారు. ఇన్ఫ్లుయెన్స్ అంటే ఏంటి? మనం చుట్టుపక్కల వాళ్ళ అభిప్రాయాన్ని మన అభిప్రాయంగా మార్చుకోవడం, అంటే సెల్ఫ్ కంట్రోల్ లేకపోవడం. సెల్ఫ్ కంట్రోల్ అనేదే ఇమోషనల్ ఇంటెలిజెన్స్. ఆ ఇంటెలిజెన్స్ లేకుండా మనం అసలు వావి వరుసలు లేకుండా జరుగుతుంది. మీరు చెప్పే ఈ ఒక్క ఇష్యూవే కాదు, నిన్న కూడా పేపర్లో వచ్చింది, కూతుర్ని రేప్ చేసి యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్న తండ్రి. మీరు ఇందాక అన్నట్టు ఒక తల్లి కానీ తండ్రి, parents as such or home is a safe environment. వాళ్ళకి పిల్లలకి ఇంతకంటే సేఫ్ ఎన్వైర్న్మెంట్ లేదు అనే ఆలోచన ఉన్నప్పుడు వాళ్ళే పిల్లలకి శత్రువులుగా మారుతున్నారు.
ఉండదు.
ఎందుకు అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్న పద్ధతిని బట్టి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పద్ధతిని బట్టి. చాలా మటుకు మీరు అంటే ఇప్పుడు నేను ఒపీనియన్ ఇస్తున్నాను, మీరు ఒక ఒపీనియన్ ఇస్తారు. చాలామంది పెద్దవాళ్ళు ప్రవచనాలు కానీ డిఫరెంట్ డిఫరెంట్ సోషల్ ఎన్వైర్న్మెంట్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఇస్తారు. కానీ మీరు అంటే ఎవరు, మీరు ఇన్ the sense ఎవరైనా అది విన్నప్పుడు దాంట్లో మీ ఆలోచనని కలపాలి. కలిపి మీకున్న ఇన్ఫ్లుయెన్స్, మీకున్న ఎక్స్పీరియన్స్ ఇప్పటిదాకా ఉన్నది, మీకున్న నాలెడ్జ్, విజ్డమ్ అదంతా దాంట్లో యాడ్ చేసుకుని దాని నుంచి మీరు రెస్పాన్స్ తీసుకోవాలి, ఇన్ఫరెన్స్ తీసుకోవాలి. కానీ ఏమవుతుంది అంటే మీ ఇన్ఫ్లుయెన్సే నా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది. సో అవతలి వాళ్ళు చెప్పేది వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి చెప్తున్నారు. ఆ అభిప్రాయ భేదంని మనం రికగ్నైజ్ చేసి మనదంటూ ఒక అభిప్రాయం ఫామ్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. కానీ అంత అవగాహన ఇప్పుడున్న వాళ్ళకి ఎక్కడుంది? ఎక్కడి నుంచో అంటే ఒకప్పుడు ఊర్ల నుంచి రూరల్ ఏరియాస్ని ఉన్నవాళ్ళు ఆ రూరల్ ఏరియాస్లో ఉన్న పెద్దవాళ్ళ మాటలు వినేవాళ్ళు. కొంచెం కట్టుబాట్లు ఉండేవి గ్రామానికి కానీ ఒక విలేజ్కి కానీ. ఇప్పుడు ఆ కట్టుబాట్లు విలేజెస్లోనూ లేవు. ఏంటి అంటే ఎక్స్ప్రెషన్ ఆఫ్ స్పీచ్. మీకు ఫ్రీ స్పీచ్ ఉంది, మీకు ఫ్రీడమ్ ఉంది, మీకు ఇంత అనుభవం అంటే ఎక్స్ప్రెస్ చేయడానికి మీకు అలౌ చేస్తున్నారు అని అంటే మన ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ఎక్స్ప్రెస్ చేయడం కుదరదు. సో ఇప్పుడు ఈ తల్లి విషయమే తీసుకోండి, మనం ఎన్ని ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ చూస్తున్నాము చుట్టుపక్కల. అంటే ఈ అవన్నీ ఇప్పుడు మీడియా వైపు నుంచి కానీ టీవీలో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో కానీ దాన్ని ఒక్కొక్క విధంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఎవరు ఎక్కడ ఎలా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అన్నది తెలియదు మనకి. అలాంటప్పుడు బాధ్యత ఎవరిది? రెండు పక్కల సొసైటీ కూడా చూసుకోవాలి, in the same way media చూడాలి, ఇన్ the same way వింటున్న వాళ్ళు కూడా ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి అని ఏది చూపిస్తే అది మనం కరెక్ట్ అనుకుంటే దాన్ని వ్యాలిడేట్ చేయకుండా.
మేడం, ఈ కేసు తీసుకుంటే ఈ కేసులో అమ్మాయి వెర్షన్ డిఫరెంట్గా ఉందండి. ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి ఒక మంచి స్టైలిష్ అబ్బాయి కావాలి, సినిమా హీరోలాగా ఉండాలి అని భావించిన అమ్మాయి పెళ్లి చేసుకుందాం అంటే తల్లిదండ్రులు వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందుల్లో ఏదో సంథింగ్ రీజన్తో కొంచెం ఏజ్లో ఆమె కన్నా బాగా పెద్ద ఉన్న వ్యక్తితో పెళ్లి చేశారు. ఆయన ఈ అమ్మాయిని కేవలం ఒక టూల్లా వాడాడు తప్ప ఒక మనసు విప్పి ఒక భార్యగా, ఒక ప్రేమికుడిగా, ప్రియురాలుగా చూద్దాం అని లేవు కాబట్టి వాటన్నిటికీ దూరమైంది. అవన్నీ చూపించడానికి క్లాస్మేట్ గెట్ టుగెదర్లు కలిశాడు కాబట్టి ఆ ఎమోషనల్స్కి బెండ్ అయింది అనుకోవాలా, కానీ తల్లిదండ్రులు తప్పు అనుకోవాలా? ఎందుకంటే ఈ అమ్మాయి ఉన్న కోరికలన్నీ పక్కన పెట్టి ఈ అమ్మాయి కన్నా దాదాపు 10 సంవత్సరాలు పెద్ద వ్యక్తితో పెళ్లి చేయడం అని ఆ అమ్మాయి కూడా ఎమోషన్లు ఉంటాయి. ఆ అమ్మాయి ఎమోషనల్ వాల్యూస్ ఇవ్వకుండా, గౌరవించకుండా వాళ్ళు ఏదో చేయడం బట్టి ఇవన్నీ కూడా కనెక్ట్ అయ్యాయి అనుకోవచ్చా?
ఒక మాట అండి, ఒక చాక్లెట్ అంటే చిన్నపిల్లలకి ఇష్టం. చాక్లెట్ కొనుక్కుని తినేస్తాను అంటే కుదురుతుందా దానికి పే చేయకుండా? మనకి వాల్యూస్, మారల్స్, ఎథిక్స్, కట్టుబాట్లు అనేది ఒక సొసైటీని రన్ చేయడానికి కోసం దాని విలువల్లో, దాని పరిమితిలో ఉండి మీరు ఏమైనా చేసుకోవచ్చు. ఇమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు, మీకు ఇమోషన్స్ ఉండొచ్చు, మీరు కూడా మంచిగా బతకాలి అని ఆలోచన అందరికీ ఉండాలి, ఉండాలి కూడా. కానీ అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు తల్లిదండ్రులు పెళ్లి చేశారు, ఫోర్సబుల్గానే పెళ్లి చేశారు, దానికి ఒక సొల్యూషన్ వెతకాలి. కానీ ఇది సొల్యూషన్ అని అనుకోకూడదు. Crime is not always a solution. ముగ్గురు పిల్లల్ని కన్న ఆ మనసుకి ఎలా జరుగుతుంది?
అంటే ఆ మైండ్ సెట్ ఎలాగుందో తెలియదు కదండి ఆవిడ.
మనసుని మీరు కట్టుబాటు చేయకుండా ఉంటే
అంటే ఆమె దృష్టిలో పిల్లలు నాకు పుట్టిన వాళ్ళు కాదు, ఆయన కన్నాడు కాబట్టి నాకు ఇష్టమైన వ్యక్తి కనబడ్డాడు, ఆయనతో పిల్లలు కంటారని భావించవచ్చు కదా.
సార్, ఏదైనా ఇప్పుడు మన శత్రు దేశం వాళ్ళు మన మీద బాంబు వేస్తే అది వాళ్ళకి పేట్రియాటిజం, మనకు అది టెర్రరిజం.
అవును, మన వైపు చూస్తే మన కరెక్ట్, ఆమె వైపు అటుకి పాకిస్తాన్కి వెళ్తే మనకి అది వాళ్ళ వైపు కరెక్ట్ అంటారు.
ఏది కరెక్ట్ ఇక్కడ? సో మీరు ఎక్కడున్నారో దాన్ని బట్టి మీరు కరెక్ట్ రాంగ్ డిసైడ్ చేసుకోవాలి.
అంటే ఈ కేసులో తీసుకుంటే మేడం,
ఇప్పుడు ఈ విషయంలో, ఈవిడ విషయంలో చూసుకుంటే ఆవిడకి పెళ్ళయింది, పెళ్ళికి ఒక కట్టుబాట్లు ఉన్నాయి. పెళ్ళి అయిన తర్వాత పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఎలా పెంచాలి అనే దానికన్నా కట్టుబాట్లు ఉన్నాయి. ఇవన్నీ ఒప్పుకుని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనింది. It's not adopted children, ఆవిడకి పుట్టిన వాళ్ళే.
and ఒప్పుకుందని మనం ఎందుకు అనుకోవాలి? బలవంతం తల్లిదండ్రులు చేసి ఉండొచ్చు కదా. ఆ అమ్మాయికి, ఏ అమ్మాయికైనా కొన్ని ఆనందాలు ఉంటాయి, కొన్ని సంతోషాలు ఉంటాయి, కొన్ని కోరికలు ఉంటాయి. ఆమె దృష్టిలో ఒక హీరో ఎవరు ఉండాలి, ఎవరో ఒక వ్యక్తిని తీసుకు కట్టబెట్టారు. కానీ ఆమెకున్న కోరికలు చంపుకోలేకపోతుంటుంది. కానీ కాలం మారుతున్న కొలిది ఆమె ట్రెండ్ కూడా మారుతుంది.
ఓకే.
మరి అప్పుడు?
జీవితం అనేది ఏంటి? మీకు ఏది కావాలి జీవితంలో సాధించాలన్నది మీకు క్లారిటీ ఉంటే ఇలాంటి తప్పులు చేయరు. ఎందుకు అంటే లాంగ్ టర్మ్‌గా మీకేం కావాలి? ఒక క్రైమ్ చేస్తే పోలీసులు పట్టుకుంటారని తెలీదా? సొసైటీలో ఇన్నేళ్ళు ఒక ఆవిడకి ఎంతో ఏజ్ ఉంటుంది కదా! ముగ్గురు పిల్లలు తల్లి అయిందంటే మాక్సిమం ఒక 25, 30 ఉండొచ్చు ఏజ్.
అంటే
30 ఏళ్లగా మీరు బ్రతుకుతున్న సొసైటీలో కొన్ని కట్టుబాట్లున్నాయి. ఇవి అతిమీరితే నాకేం కాన్సిక్వెన్సెస్ వస్తాయని తెలీదా?
అంటే ఆమె కాదు.
తెలిసినప్పుడు ఆ క్షణం ఆ ఒక్క ఫ్యూ మినిట్స్ ఆఫ్ ఎమోషనల్ ఇంబాలెన్స్‌కి లైఫ్‌నంతా ఇచ్చేసేసింది.
అంటే ఆమె ఆయన మత్తులో పూర్తిగా ఉంది కాబట్టి ఇంకా ఆమెకు తెలిసినట్లేదు.
వేస్ట్ చేసేసుకుంది. మత్తు అనేది ఆవిడకి తెలియనప్పుడు చుట్టుపక్కల వాళ్ళు చెప్పాలి.
అంటే ఎవరితో షేర్ చేసుకోలేదేమో ఆమె.
అంటే మనం ఇప్పుడు ఏమో అనేవి బోల్డన్ని ఉంటాయండి అక్కడ. మనకి అంటే నిజానిజాలు తెలియకుండా మనం క్లియర్‌గా ఆవిడదే తప్పు లేకపోతే ఆయనదే తప్పు అని చెప్పలేము.
ఆవిడే తప్పు అనట్లేదు ఇప్పుడు కూడా. అవును.
కానీ ఇలాంటి సిట్యుయేషన్స్‌ని మనం ఎగ్జాంపుల్‌గా తీసుకొని సొసైటీకి ఏ మెసేజ్ ఇవ్వాలి అని ఆలోచిస్తే, ఒకవేళ ఇలా మేజర్‌గా ఇప్పుడు ఆమె కాన్సిక్వెన్సెస్ చూసి ఇలా ఆలోచించే వాళ్ళందరూ వాళ్ళని కట్టుబాటు చేసుకోవాలి. Because A crime కన్నా తప్పకుండా పనిష్మెంట్ ఉంటుంది. సత్యమేవ జయతే మనం యాక్సెప్ట్ చేస్తున్నది. ఎప్పుడైనా సత్యమే విన్ అవుతుంది. అలాంటప్పుడు మీరు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా సరే ఎమోషన్స్‌ని ఎంత కంట్రోల్ చేసుకోవాలి? ఎవరికి అంటే చాలామంది చిన్నపిల్లలకో లేకపోతే యంగ్‌స్టర్స్‌కి కూడా నాకు సల్మాన్ ఖాన్ అంటే ఇష్టం, నాకు హృతిక్ రోషన్ అంటే ఇష్టం, నాకు సచిన్ టెండూల్కర్ అంటే ఇష్టం, నాకు ధోని అంటే ఇష్టం. వాళ్ళు వెళ్ళి వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకుంటారా? కాదు కదా! అంటే వాళ్ళు సరే వాళ్ళ ఐడియల్స్ సెలబ్రిటీస్ వాళ్ళని అందుబాటులో ఉండరు. సో, దానికి ఈక్వలెంట్‌గా ఆల్టర్‌నేటివ్ ఎవరు కనపడితే వాళ్ళని చేసుకుంటా అంటే సివిలైజేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? మానవిత్వం అంటే ఏంటి?
అంటే మనకు అందుబాటులో ఉన్న దానికి మనం అడ్జస్ట్ అవ్వాలంటారు.
సొసైటీ అనేది కట్టుబాట్లతోటే ఉంటుంది. లేకపోతే అలాగ సహజీవనం అంటే అంత కమ్యూనిటీస్‌లో ఉండలేరు.
ఓకే. సార్, ఆ విషయం పక్కన పెడదాం మేడం. మీరు చెప్పింది కరెక్ట్. సోషల్ మీడియా ఎఫెక్ట్ మీద ఉంది కాబట్టి నేరం చేసింది. కానీ ప్రతి తల్లికి తర్వాత నేరం చేసిన తర్వాత భార్యని చంపిన భర్త అయినా, భర్తకు చంపిన భార్య అయినా, పిల్లల్ని చంపిన తల్లి అయినా, నేరం జరిగిన తర్వాత వాళ్ళలో పరివర్తన వస్తుందండి. తప్పు చేసామన్న ఫీలింగ్ వస్తుంది. కానీ ఈమెలో అసలు ఆమె ఏం మాత్రం కంటి నుంచో కనీసం ఒక బొట్టు కూడా రాల్చకుండా డెడ్ బాడీ చివరి చూపు చూడమని చెప్పినా సరే చూడకుండా లేదంటే అంత కఠినంగా ఆడవాళ్ళ మనసు ఉంటుందంటారా?
అంటే ఆడవాళ్ళ మనసు కంట ఆవిడ అనుభవించిన లైఫ్ ఎలాంటిదో మనకు తెలీదు. దాని గురించి మనం శ్రద్ధ పెట్టాలి ఇక్కడ. ఆడవాళ్ళ మనసు అనేది ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా హ్యుమానిటీ ఒకటే. వాళ్ళకెక్కువ వీళ్ళకి తక్కువ ఉంటుందని నేను అనుకోవట్లేదు. కానీ పరిస్థితులు ఆవిడ అలాంటి క్రూరంగా అంత క్రూరంగా మారడానికి ఏంటి కారణాలు అన్నది I mean I can't comment on it.
ఒకవేళ కారణాలు ఉండొచ్చు, 100 కారణాలు ఉండొచ్చు.
భర్త వైపు నుంచి వేధింపులు ఉండొచ్చు, అత్తమామలు ఉండొచ్చు, లేదా ఆర్థికంగా స్తోమత లేదనొచ్చు, భర్త డ్రైవర్ అని ఎవరైనా సమాజంలో కించపరచు. కానీ పిల్లలు ఏం చేశారండి?
పిల్లలు అంటే ఇప్పుడు నేను ఆవిడని సపోర్ట్ చేస్తున్నానని కాదు, కానీ ఇప్పుడు మన పరిస్థితిలో ఎవరైనా సరే ఎక్స్ట్రీమ్గా ఒక పిల్లిని గోడ దాకా తోసేశారంటే అది కూడా వెనకబడుతుంది. సో అప్పుడు ఏ వివక్షణ ఉండదు, కరెక్ట్ రాంగ్ అనేది ఉండదు. అందుకని అలా చేసినట్టుంది ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ తోటి. ఎవరి ఇన్ఫ్లుయెన్స్ అయినా అయి ఉండొచ్చు, ఆ ప్రియుడి ఇన్ఫ్లుయెన్స్ కూడా అయి ఉండొచ్చు. నువ్వు అడ్డు తొడుక్కుంటే మనం వెళ్ళిపోవచ్చు అనే ఆలోచన ఆయనది కూడా ఉండుండొచ్చు. కానీ కాన్సిక్వెన్సెస్ అనేది
కానీ ఎంత చెప్పినా ఎంత మత్తులో ఉన్నా ఆ పేగుబంధం అనేది ఉంటుంది కదా మేడం ఆడవాళ్ళకి, దాన్ని ఎవరు తెంపలేము కదా దానికి.
పేగుబంధం ఎమోషనే కదండి, అది ఒక ఎమోషనే. సో ఇప్పుడు మీరు అన్నట్టు ఆవిడ ఏం అనుభవించింది అన్నది మనకు తెలీదు. ఎందుకు అలాంటి ఆ క్షణకాలంలో అయిన విషయం అయి ఉండొచ్చు. ఆవిడ అవతల వాళ్ళ కొంతమంది డిఫెన్స్ మెకానిజమ్స్ ఉంటాయి.
ఓకే.
సిగ్మండ్ ఫ్రాయిడ్ అన్నారు డిఫెన్స్ మెకానిజమ్స్ అని. నేను ఫర్ ఎగ్జాంపుల్ మీకు చాలా స్ట్రెస్ ఉంది ఆఫీస్లో, మీరు ఎవరి మీద చూపిస్తారు? మీకంటే తక్కువ ఉన్న వాళ్ళ మీద చూపిస్తారు. అది మీ పిల్లలే అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, భర్తే అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో పని మనిషి అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళు. అంటే మీకంట మీరు అనుకుంటున్నట్టు వాళ్ళు తక్కువగా ఉన్నారు, మీ సబార్డినేట్స్ అని అనుకున్నప్పుడు మీరు దాని మీద చూపిస్తారు. ఇన్ the same way ఈవిడ డిఫెన్స్ మెకానిజం ఇలా చూపించింది. ఆవిడ కోపింగ్ మెకానిజమ్స్ లేవు, చిన్నప్పటి నుంచి పెంచి ఉండరు. అలాగా పెంచి ఉంటుంటే ఆవిడకి వేరే ఆల్టర్నేటివ్స్ ఆలోచన వచ్చేది. దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి? First of all situation is not right. మీరు కొన్ని కొన్ని కమిట్మెంట్స్ ఉన్న తర్వాత అలాంటి సిచ్యువేషన్లోకి రాకూడదు. ఆ సిచ్యువేషన్లోకి వచ్చారు మీరు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోయింది అంటే మీరు ఏ విధంగా దాన్ని ట్యాకిల్ చేస్తున్నారు అనేది మీ ఇమోషనల్ ఇంటెలిజెన్స్ మీద ఉంటుంది.
ఓకే.
అది నేర్పించాలి పిల్లలకి. ఇప్పుడు అంత సమాజంలో ఇంత గొడవలు ఎందుకు అవుతున్నాయి, క్రైమ్కి రీజన్ ఏంటి అంటే మేజర్గా వాళ్ళని సరిగ్గా పెంచకపోవడం, వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయడం.
తల్లిదండ్రుల మిస్టేక్.
మిస్టేక్ అని నేను అనను, కానీ వాళ్ళకు కూడా తెలిసి ఉండదు, తల్లిదండ్రులకు కూడా వాళ్ళకి తెలిసి ఉండదు. అంటే నా పిల్లలు మంచిగా పెరుగుతున్నారనే అందరూ అనుకుంటారు.
అంటే తెలిసుండొచ్చు అని ఒకటండి, తెలిసిన తర్వాత కూడా మాదే పెత్తనం ఉండాలని కొంతమంది ప్రవర్తిస్తుంటారు.
అదే మనుషులు వివిధ రకాలుగా ఉంటారు. ఎవరు ఎలా ఆలోచిస్తారు అనేది వాళ్ళు చెప్పందే, పర్సనాలిటీ అనేది నేను చెప్పందే నేను ఎలాంటి పర్సనాలిటీ అనేది మీకు తెలీదు. గెస్ చేయడము అవన్నీ వేరే విషయము, అనలైజ్ చేసి సైంటిఫిక్గా చేయడం అది వేరే విషయం.
ఓకే.
కానీ మామూలుగా మొహం మొహం చూసుకున్నప్పుడు మీరు నేను ఎలాంటి దాన్ని మీకు తెలీదు, మీరు ఎలాంటి వారు నాకు తెలీదు.
అవును.
అదంతా నేను చెప్తే నేను ఎలాంటి దాన్ని అని నేను చెప్పేదాకా మీకు కూడా తెలియదు. ఇన్ఫ్యాక్ట్ నాకే తెలీదు, నాలో ఉన్న లోపాలు ఏంటో నాకు తెలీదు.
అవును.
ఎవరిలో ఉన్న లోపాలు వాళ్ళు ఇంట్రోస్పెక్షన్ చేస్తే కానీ తెలియదు. Self awareness one of the aspect of emotional intelligence.
okay. కానీ ఈ కేసులో తీసుకుంటే మేడం, ఈ కేసులో తీసుకుంటే ఈ అమ్మాయికి చిన్నప్పుడు ఆయన పెళ్లి చేస్తున్నప్పుడు ఆ అమ్మాయి విలువలకు గౌరవించుంటే ఈ పరిస్థితి వచ్చి ఉంటుందా?
విలువలకు గౌరవించి ఆవిడకి తగ్గిన భర్తని చేసిన తర్వాత కూడా ప్రాబ్లమ్స్ వచ్చిన ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయండి?
ఉంటాయి.
ఉన్నప్పుడు ఆవిడ మరి అలా నేను అన్నాను కదా అలా అంత మాత్రం నాకు చేసేస్తారా, పెద్దవాళ్ళు కదా మీరు నా బాధ్యత తీసుకోరా అని అడిగితే దీనికి ఇది అది అని కరెక్ట్గా సిచ్యువేషన్ మనం చెప్పలేము.
చెప్పలే.
మనిషిలోనే పరివర్తన రావాలి, మనిషి ఆలోచనలోనే పరివర్తన రావాలి.
రైట్.
ఒక ఆలోచన వచ్చినప్పుడు ఎలాంటి ఎలాంటి ఆలోచన వస్తే అది నాకు సమాజానికి హితం చేస్తుంది అనేది ఆలోచించి దాని ప్రకారంగా మా పిల్లల్ని పెంచాలి. అలాంటి వాళ్ళనే సిటిజన్స్గా ఇవ్వాలి. That's the first function of family. Family అంటేనే ప్రొక్రియేషన్, ప్రొక్రియేషన్ అంటేనే సిటిజన్స్ని డెవలప్ చేయడం.
అవును.
ఒక మంచి సిటిజన్, నేను ఎలాంటి సిటిజన్ని సొసైటీకి ఇస్తున్నాను అనే ఆలోచన ఉండాలి ప్రతి వాళ్ళకి. అండ్ నేను పెద్దయ్యాక కూడా నేను ఎలా కాంట్రిబ్యూట్ చేయగలుగుతాను సమాజానికి, ఏంటి నేను ఇచ్చే మెసేజ్ ఏంటి, నా పుట్టుకతోటి నాకున్న పర్పస్ ఏంటి, ఇవన్నీ విషయాలు కొన్ని అంటే మనం ఈ సోషల్ మీడియాలో కూడా చెప్పాలి అంటే క్రింజ్ కాంటెంట్ ఎక్కువగా పోతుంది. క్రింజ్ అంటే నెగిటివ్గా ఉండడము, లేకపోతే డార్క్ వెబ్, ఇలాంటివి ఎక్కువగా వెళ్తున్నాయి.
అవును.
ఎందుకు అంటే ఆ ఇమోషన్కి వాళ్ళు రెసిప్రొకేట్ అవుతున్నట్టుగా వీళ్ళకి అనిపిస్తుంది. ఇప్పుడు నేను సోషల్ మీడియాలో చాలా ఎడిక్ట్ అయ్యి ఉన్నాను అనుకోండి, అదే చూస్తున్నా. Social media need not be only Instagram or phones. It can be TV, it can be movies, it can be anything which is under vision inspection. So ఈ విషయాలలో ఏమవుతుంది, కొన్ని కొన్ని మూవీస్ నాకు నచ్చుతున్నాయి, ఎందుకు నేను అనుకుంటున్నట్టు వాళ్ళు కూడా చెప్తున్నారు, అంటే they are seconding my opinion, so I will get connected.
Right. అంటే మీలో తప్పు కూడా రైట్ అనుకుంటున్నారు మీరే.
ఎందుకు వాళ్ళు కూడా చేశారు కదా, వాళ్ళు కూడా చేశారు, సమాజంలో వాళ్ళ గురించి కమెంట్స్ వచ్చాయి, ఆ కమెంట్స్ని నేను చదివాను. కొంతమంది కరెక్ట్ అంటున్నారు, కొంతమంది రాంగ్ అంటున్నారు. కొంతమంది కరెక్ట్ అంటున్నారు అంటే నా ఇమోషన్కి కరెక్ట్నెస్ వచ్చింది కదా, అంటే నేను చేయడంలో తప్పు లేదు అనే ఆలోచన వాళ్ళకు వస్తుంది.
అవును. ఓకే. బట్ ఈ కేసు రజిత కేసు పక్కన పెడితే ఇటువంటి ఇష్యూస్ చాలామంది మహిళలకి అబ్బాయిలకైనా అంటే మగవారికి ఎదురవుతుంటాయి ఎక్కడో దగ్గర.
అవును
ఇటువంటి నేరం చేయకుండా వాళ్ళు పీస్ఫుల్ లైఫ్ కావాలంటే ఏం చేయాలంటే ఇటువంటి ఇష్యూస్ చాలా ఎదురవుతుంటాయి.
సో అన్నిటికీ అవును, దీనికి ఇమోషనల్ ఇంటెలిజెన్స్ ఒకటే ఒక వెపన్ అండి. వెపన్ అంటే ఎందుకు అని చెప్తున్నాను, ఇమోషనల్ ఇంటెలిజెన్స్లో 5 ఆస్పెక్ట్స్ ఉన్నాయి. 5 aspects: self awareness, self regulation, social skills, empathy and motivation. ఈ ఐదు స్కిల్స్ మనం నేర్చుకున్నప్పుడు సెల్ఫ్ అవేర్నెస్, నేనేంటి, నన్ను ఏది ట్రిగ్గర్ చేస్తుంది, నా ప్రాబ్లమ్స్ ఏంటి. దీన్ని మీకు ఒక చిన్న స్మాల్ స్టోరీ కింద చెప్పాలి అంటే మీకు మహాభారతం తెలుసు కదా. మహాభారతంలో అసలు మహాభారతం స్టోరీ ఎక్కడ జరిగింది? కురుక్షేత్రంలో. కురుక్షేత్రంలో ఏమైంది? కౌరవులు పాండవులు ఒకరితో ఒకరు కొట్లాడుకున్నారు. ఇదంతా నడిపింది శ్రీకృష్ణుడు. సో ఇప్పుడు మీరు ఆలోచించండి, మన లైఫ్ను ఒక మహాభారతం కింద తీసుకుంటే ఈ కురుక్షేత్రం అనేది స్ట్రగుల్స్ ఆఫ్ లైఫ్, మనం లైఫ్ లీడ్ చేయడానికి చేస్తున్న స్ట్రగుల్స్. కౌరవులందరూ ఆల్ these negative aspects, మనలో మన గ్రోత్కి హర్డిల్ చేసేవన్నీ కౌరవుల కింద మనం కన్సిడర్ చేస్తే మనకు 100 కాదు లక్షలు, 90 చాలా చాలా వేళ్ళు కోట్లలో ఉన్నారు. సో ఇవన్నిటికీ ఈ 5 ఆస్పెక్ట్స్, సెల్ఫ్ అవేర్నెస్, యుధిష్ఠిర, ధర్మరాజు ధర్మాన్ని పాటించాలి అని అన్నాడు. ధర్మం అంటే ఏంటి అంటే నేనేంటి, నేనేం కాంట్రిబ్యూట్ చేయగలను, నా పాజిటివ్స్ నెగిటివ్స్ ఏంటి అని నాకు ఆలోచన వచ్చిందనుకోండి, నేను దాన్ని ఎలా ఉపయోగించాలో నాకు అర్థమవుతుంది. సెల్ఫ్ రెగ్యులేషన్, భీముడు 100 ఏనుగుల 1000 ఏనుగుల బలం ఉన్నా సరే కృష్ణుడు చెప్పిందే చేశాడు.
సో ఆ 1000 ఏనుగుల బలం ఏంటి? మీ పొటెన్షియల్స్, మీకున్న పొటెన్షియల్స్ అవన్నీ. నేను ఇది చేయగలను, నాకు మాట్లాడడం బాగా వచ్చు, నేను ఈవెంట్స్ బాగా ఆర్గనైజ్ చేయగలను, లేకపోతే ఇంటర్పర్సనల్ స్కిల్స్లో నేను చాలా ప్రావీణ్యత ఉంది, what ever XYZ, అవి నేను ఏంటి అన్నది నాకు అవి రెగ్యులేట్ చేసుకుని నేను అవసరమైన వాటికి యూజ్ చేసుకున్నాను అనుకోండి, I will have a better future. Then social skills, అర్జునుడు రెండు చేతులతోటి బాణాలు వేయగలడు. ప్రతి వెపన్ గురించి ఆయనకి అవగాహన ఉంది. అంతంత వెపన్స్ గురించి అవగాహన ఉండి కూడా శ్రీకృష్ణుడు చెప్పిందే చేశాడు. తర్వాత నకుల సహదేవులు, వీళ్ళిద్దరూ అశ్వాలు గుర్రాలని ఆర్మీని రెడీ చేశారు. మన మోటివేషన్, మన ఎంపతి, ఇవి రెండు మనం ఎలా ఉండాలి, మనం ఎలా మనని మనం కండక్ట్ చేసుకోవాలి అన్నది నేర్పుతుంది. సో ఇవన్నీ కనుక మనం అవలంబించుకుంటే మన లైఫ్ స్టైల్లో అవి మనల్ని ముందుకు నడుపుతుంది. మనం కృష్ణుడుగా అంటే మీరే మీ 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 జీవితం ఇచ్చే కురుక్షేత్రంలో మీరే కృష్ణుడు. మీరు కృష్ణుడిగా భావించి ఈ 5 ఆస్పెక్ట్స్ ఆఫ్ పాండవుల్ని మీరు కరెక్ట్గా యాక్సెప్ట్ చేసి యూజ్ చేసుకోగలిగితే మీకు సక్సెస్ఫుల్గా ఉంటుంది. మీ ఆలోచన చెడిపోదు, ఎప్పటికీ ఒక డైరెక్షన్లో వెళ్తుంది. సో మన సనాతన ధర్మమే కానివ్వండి, any religion for that matter, ఇవే చెప్తుంది. మీకు ఉన్న స్తోమతలను బట్టి, మీకున్న విసినిటీని బట్టి మీరు మీ పొటెన్షియల్ని ఎలా యూజ్ చేసుకుంటారు, దాన్ని ఎలా కాంట్రిబ్యూట్ చేయగలుగుతారు అని
అంటే మీరు చెప్పిన 5 కాకుండా 5 T's ఉంటాయండి. ఆ 5 T's కూడా ఇంప్లిమెంట్ చేయొచ్చా?
చెప్పండి. అవి
ఒకటి టాక్, రెగ్యులర్గా భర్తతో మాట్లాడడం, భర్త భార్యతో మాట్లాడడం. 2 టాలరేట్ చేయడం. 3 ట్రస్ట్, ఇద్దరి మీద ఒకరికి నమ్మకం. 4 టూర్, అంటే బయటికి భార్య భర్తలు అప్పుడప్పుడు భార్య అయినా సరే భర్తను తీసుకొని భార్య సరే లేదు వీమె ఇద్దరు బయటికి వెళ్తే కొంచెం రిలాక్స్ అవ్వడం. 5 టచ్. ఈ 5 కరెక్ట్గా జరిగితే ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది కదా.
యా, మనం ఏదన్నా దానికి ఏదన్నా పెట్టుకోవచ్చు. మన పద్ధతి ఏదైనా సరే, దాన్ని ఏ పేరుతో పెట్టినా సరే, ఇంటర్పర్సనల్ స్కిల్స్ అనేది, కాన్వర్సేషన్స్, కమ్యూనికేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకరి ఒకరి గురించి ఒకళ్ళకి రెస్పెక్ట్ ఉండాలి, ఒకరి గురించి ఒకరు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అలాంటప్పుడు చాలా మటుకు ఇందులో సైకాలజిస్ట్ వాళ్ళ రోల్స్ చాలా ఉన్నాయండి. నా అభిప్రాయం ప్రకారం ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్స్ ఉండాలి. పెళ్ళికి ముందు ఒక కౌన్సిలింగ్ సెషన్ పెట్టాలి.
రైట్. అవును.
భార్యాభర్తలు అవ్వబోతున్నారు, మీ లైఫ్ ఇలా ఉంటుంది అంటే ఇవి ప్రిడిక్షన్సే, ఫ్యూచర్లో ఇంకా తేడాలు ఉండొచ్చు, కానీ ఇలా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
మీరు ఈ విధంగా మీరు మిమ్మల్ని మీరు మార్చుకోవాలి, ఒకరినొకరు మీ కోపతాపాలన్నీ సరి చేసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోగలగాలి. ఒకరి మీద ఒకరికి కమిట్మెంట్ ఉండాలి. కమిట్మెంట్ అంటే ఏంటి? మ్యారేజ్ అనేది ఇన్స్టిట్యూషన్ కదా, ఆ ఇన్స్టిట్యూషన్కు ఉన్న మేజర్ కీ ఫీచర్స్ అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. Then in the same way pre parental counselling ఇవ్వాలి. పేరెంటల్ కౌన్సిలింగ్ పిల్లలు పుట్టక ముందు వీళ్ళు ప్లాన్ చేస్తున్నప్పుడు వాళ్ళకు ఒక కౌన్సిలింగ్ ఇవ్వాలి. వాళ్ళకి ఈ కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు ఏంటి, పిల్లలు పుడితే మీ బాధ్యతలు ఇలా ఉంటాయి, మీరు ఇలా తయారు చేయాలి వాళ్ళని, సో that వాళ్ళు కమ్యూనిటీకి, విలేజ్కి, సిటీకి, కంట్రీకి కాంట్రిబ్యూట్ చేసేలాగా చేయగలగాలి.
ఓకే.
సో అలా చేయగలగాలి అంటే మీకు ఈ లక్షణాలు ఉండాలి, మీకు ఈ విజన్ ఉండాలి. ఫ్యూచర్లో మా పిల్లలు ఇలా ఉండాలి అని చెప్పే విజన్ ఉండాలి. ఇవన్నీ ఉన్నాయి అంటే కనుక మీరు పిల్లల్ని కనండి, లేకపోతే వద్దు, మానేసేయండి.
ఓకే మేడం, ఇప్పుడు రజిత లాంటి ఇష్యూ ఇప్పుడు మన రాబోయే కాలంలో ఎవరికైనా ఎదురైంది అనుకోండి, చిన్ననాటి స్నేహితుడు కలిశాడని, అటువంటి సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలి?
దీని గురించే మ్యాక్సిమం ఒక కౌన్సిలింగ్ యూనిట్స్ పెట్టాలండి. ఎక్కడ పడితే అక్కడ మీకు ఒక వెంటిలేటింగ్. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కడ వస్తున్నాయంటే తనలో తాను కుమిలిపోయి నేను ఎవరికి చెప్పాలో అర్థం కాక, నేను ఎవరికన్నా చెప్తే నన్ను జడ్జ్ చేస్తారేమో, నా వ్యాలిడేషన్ బాగుండదేమో అనే ఆలోచనతోటి ఎవరు ఏం చెప్పకుండా బాటిల్ అప్ అవుతున్నాయి. ఈ ఇమోషన్స్ అన్నీ బాటిల్ అప్ అవ్వకుండా ఎవరికన్నా చెప్పగలగాలి అంటే కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టాలి. And government should take a role on it.
అంటే గవర్నమెంట్ రోల్ కాకుండా ఆ విక్టిమ్ ఏం చేయాలండి? ఇప్పుడు ఎవరైతే ఒక ఏ అనే అమ్మాయి ఉంది, ఆవిడ ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు అనుకుందాం. ఎప్పుడో 20 ఇయర్స్ తర్వాత చిన్నాడు స్నేహితుడు కలిశాడు, సేమ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు అనుకోండి. అటువంటి సమస్యలు ఆమె భర్తకు చెప్పుకోలేదు, ఫ్రెండ్కి చెప్పుకోలేదు, ఆయనతో షేర్ చేసుకోలేదు. ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్న అమ్మాయి రజితలాగా నేరం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి?
వాళ్ళకి వెంటిలేషన్ యూనిట్స్ ఉండాలి. అదే నేను చెప్తున్నది. కౌన్సిలింగ్ సెంటర్స్ ఉండాలి. ఈ సెంటర్స్లో ఎవరుంటారు అంటే మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన సఖీ సెంటర్స్ చూడండి, చాలా సఖీ సెంటర్స్ ఉన్నాయి.
అవును.
వాళ్ళు అక్కడ కౌన్సిలర్స్ are available. చాలామందికి అవగాహన ఉంది, కానీ సమస్య వస్తేనే అక్కడికి వెళ్ళాలి అనే ఆలోచనతో ఉంటారు. లేదు మనకు ఒక ప్లేస్ ఉంది, మనం వెంటిలేట్ చేసుకోవడానికి, మన మాట వినడానికి ఒకరు ఉన్నారు అని అనిపిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి ప్రోత్సాహం ఇవ్వాలి. అండ్ not only physical, ఆన్లైన్, అందుకనే అంటున్నాను ఆన్లైన్ కూడా పెట్టుకోవాలి.
అంటే కొంతమంది council సెంటర్కి వెళ్ళాలని ఇష్టపడరు కదండి. ఆన్లైన్లో కూడా చెప్పుకోలేరండి కొంతమంది. రజిత లాంటి అమ్మాయి మిడిల్ క్లాస్ అమ్మాయి
లేదు దానికి అవేర్నెస్ బిల్డ్ చేయాలండి, వాళ్ళు చెప్పుకోవాలి.
అంటే వాళ్ళకి దగ్గర వాళ్ళతోనే చెప్పుకుంటే పర్వాలేదా కనీసం?
దగ్గర వాళ్ళు జడ్జ్మెంట్ చేస్తారనే కదా చెప్పుకోవట్లేదు. చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ తోటి, వాళ్ళ పేరెంట్స్ అంతే ఓపెన్ ఉంటే రజిత అలా ఆలోచించి ఉండేది కాదేమో. ఆవిడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి సపోర్ట్, ఇమోషనల్ సపోర్ట్ ఉంది అంటే తను అలా ఆలోచించేది కాదేమో. ఎవరో ఒకళ్ళు గైడ్ చేసేవాళ్ళు. ఆ గైడెన్స్, ఆ మెంటోరింగ్ లేదు. ఆ మెంటోరింగ్ ఉన్నప్పుడు వాళ్ళకి అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
ఓకే.
At least to certain extent అవన్నీ రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఏంటి అంటే వెంటిలేటింగ్ యూనిట్స్ ఉండాలి, ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్. ఆన్లైన్ అయితే you can also, మీరు ఒక్కొక్కసారి స్ట్రేంజర్స్తో మాట్లాడడం ఇష్టపడతారు, ఎందుకంటే వాళ్ళకి మీ లైఫ్లో ఇన్ఫ్లుయెన్స్ ఉండదు కాబట్టి. అందుకనే కౌన్సిలర్స్ are encouraged. మీరు పోనీ మీ ఫేస్ని కవర్ చేసేసుకోండి, ఓవర్ the phone మాట్లాడండి, ఏదో ఒక పబ్లిక్ నెంబర్ నుంచి మాట్లాడండి. మీ ఐడెంటిటీ is not important. మీకు అక్కడ జరుగుతున్న ప్రాబ్లం ఏంటి, దానికి సొల్యూషన్ ఎలా ఇవ్వగలము, దాన్ని మీరు మీ అంతటి మీరు ఎలా సాల్వ్ చేసుకోగలరు అనే సపోర్ట్ ప్రోగ్రామ్స్ ఏవైనా ఉంటే ఇలాంటి క్రైమ్ రేట్ తగ్గుతుంది. బాయ్ ఫ్రెండ్ అవ్వనియండి, ఎనీ సిచ్యువేషన్ అవ్వనియండి, చాలా చాలా human interactions are very complex. ఆ కాంప్లెక్సిటీని అర్థం చేసుకోవాలి అని అంటే మీకు అది అర్థమైన వాళ్ళు మిమ్మల్ని మెంటోర్ చేయాలి. అలా మెంటోర్ చేసి మీరు ఇలా చేయండి అమ్మా, ఇవి సొసైటల్ రూల్స్, మీరు ఇలా సైకలాజికల్గా మీరు ఇలా ఎఫెక్ట్ అయితే ఈ ఎక్సర్సైజెస్ చేయండి, లేకపోతే ఇలాంటి ఇంట్రోస్పెక్షన్స్ చేయండి, ఇలాంటి మైండ్ సెట్ని చేంజ్ చేసుకునే యాక్టివిటీస్ చేయండి, ఇలా ఎంగేజ్మెంట్ యాక్టివిటీస్ని ఇంక్రీజ్ చేసుకోండి అని కొన్ని కొన్ని సొల్యూషన్స్ వాళ్ళు చెప్పగలుగుతారు. అది చెప్పినప్పుడు రజిత లాంటి వాళ్ళు చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఇకపై రజిత లాంటి ఇష్యూ వచ్చినప్పుడు, రజితకు వచ్చిన సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా కౌన్సిల్ సెంటర్కి వెళ్ళాలంటున్నారు డాక్టర్ మృదుల మేడం.
లేదు మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు, మీకు మనసుకు నచ్చిన వాళ్ళతో చెప్పి ఆ సమస్య పరిష్కారం వెతకండి. అంతేగాని ఆ మత్తులో పడి నేరాలకు పాల్పడితే మాత్రం జీవితాంతం జైల్లో ఉండడం ఖాయం అంటున్నారు డాక్టర్ మృదుల గారు. ఇది రజిత ఇష్యూలో మృదుల గారి ఒపీనియన్. మరో ఇష్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you madam. Thank you very much.
Thank you అండి.